శివుణ్ణి దర్శించుకోవాలంటే ఈ ఒక్క పద్యం నేర్చుకోండి. నన్మృణ నన్మృణ మృణన్న నన్మృణ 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 మృణ నన్మృణ నన్మృణ సత్వదీయ సుఖ విక్రమ జృంభణ సంచలన్న భో నన్మృణ దిక్వన నమ్రుణ నన్మృణ స్వర్ణ నన్మృణ తాండవాటన నకారనుత బసవేశ పాహిమాం. ఓ పరమశివ, నువ్వు తాండవం చేస్తున్నప్పుడు నమ్రుణ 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 అనే శబ్దాలు వస్తున్నాయి. ఆ శబ్దాలకి నా భో నమ్రుణ ఆకాశమే వణుకుతుంది. ఇది దిక్కులంతా మారుమోగుతూ ప్రతిధ్వనిస్తుంది. ఇంత భయంకరమైన శబ్దాలతో తాండవం చేస్తున్న పరమశివ, నిన్ను నా అనే అక్షరంతో కీర్తిస్తున్నాను. పాహిమాం, నన్ను రక్షించు. Do you know the frequency of గంట? గణ గణ మోగే గంట సినిమాల్లో కూడా చూపిస్తారు. దేవుడు రాగానే గంట మోగిద్ది అంటే దేవుణ్ణి నాతో కీర్తిస్తారు. సో ఎప్పుడైతే ఈ పాట పాడతారో ఏకంగా శివుణ్ణి దర్శించుకున్నట్టు అయ్యిద్ది. కాబట్టి ట్రై చేసి చూసుకోండి.